అందరూ తప్పకుండా ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలనుకుంటారు. ఒకటో తేదీన జిమ్లో జాయిన్ అవుతారు. రెండో తేదీన ఆ ఎఫెక్ట్తో ఒళ్ళు నొప్పులు వస్తాయి. దీంతో సెలవు పెడతారు. మూడో రోజు నీరసంగా జిమ్కు వెళ్తారు. ఒళ్ళు నొప్పులు ఎక్కువై నాలుగో రోజు సెలవు పెడతారు. ఐదవ రోజు వెళ్దాంలే అనుకుంటారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో మీకు తెలిసిందే. ఫిట్నెస్ గోల్స్ రీచ్ అవ్వాలనే టార్గెట్ మంచిదే, కానీ ఖచ్చితమైన లక్ష్యం సాధించాలనే చిత్తశుద్ధి లేకపోవడం, బద్ధకం మిమ్మల్ని ముందుకు సాగనివ్వదు. అలా జరగకూడదంటే తప్పకుండా ఈ నియమాలు పాటించాలి. ఒక్కసారి మనం పని బిజీలో పడి వర్కౌట్ చేయడం బద్దకిస్తూ ఉంటాం. ఒక్కరోజు వర్కౌట్ చేయకపోయినా అది మీ శరీరంపై ఎంతో ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా ఒకరోజు వర్కౌట్ చేయకపోతే మరుసటి రోజు కూడా మీకు వర్కౌట్ చేయబుద్ధి కాదు. ఈ సమస్య నుంచి బయటపడాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. మీరు ఒక్కచోట నిలబడి వ్యాయామం చేస్తుంటే మాత్రం బోర్ కొట్టకుండా ఏర్పాట్లు చేసుకోండి. ముఖ్యంగా ట్రెడ్మిల్పై వాకింగ్, జాగింగ్ వంటి కార్డియో ఎక్సర్సైజులు చేస్తుంటే మాత్రం మీరు కాస్త రిలాక్స్ అవ్వడం కోసం కొద్దిగా సంగీతం వినడం వంటివి చేయవచ్చు. ప్రత్యేకించి మీరు అమితంగా ఇష్టపడే మోటివేషనల్ మ్యూజిక్ వింటూ వర్కౌట్ చేయవచ్చు. ఇలా చేయడం ద్వారా మీరు క్రమం తప్పకుండా వ్యాయామం చేసే అవకాశం తగ్గుతుంది.